టెన్త్ పాసయితే చాలు ఇరవై ఐదు వేలతో ఉద్యోగం. ఇది నిరుద్యోగులకు జియో శుభవార్త. కొన్ని నెట్వర్క్లలో ఇన్కమింగ్ కూడా డబ్బులు చెల్లించాల్సి వస్తున్న సమయంలో అన్లిమిటెడ్ free కాల్స్ అంటూ reliance మొబైల్ ప్రపంచంలో ఓ విప్లవం సృష్టించింది. reliance ఏది చేసినా ఓ సంచలనం. reliance పెట్టిన కొత్తలో అందరికీ ఉచితంగా మొబైల్తో పాటు కనెక్షన్ ఇచ్చింది. మొత్తంగా ఫోన్ ఉపయోగించడం అలవాటు చేసింది. అలా ప్రతి ఒక్కరి చేతిలో ఫోన్ ఉండేలా చేసింది. సామాన్యులకు సైతం మొబైల్ను ఉపయోగించడం నేర్పింది reliance. మరి ఇప్పుడు ఏ కొద్ది మంది ఇంటర్నెట్ను ఉపయోగించుకుంటున్న తరుణంలో ఇంటర్నెట్ free డేటా ఇస్తూ మరో సంచలన ప్రకటన చేసింది reliance. అర్బన్ రూరల్ తేడా లేకుండా అందరికీ అరచేతిలో ప్రపంచాన్ని చూపిస్తోంది. గత ఆగస్టు నుండి కొన్ని లక్షల మంది జియోను ఉపయోగిస్తున్నారు. దాదాపు పది కోట్ల మంది కస్టమర్ల లక్ష్యంగా జియో దూసుకుపోతోంది. అలాంటి టెలికాం సంస్థ నిరుద్యోగులకు శుభవార్త అందిస్తోంది. reliance jio ఇప్పుడు దేశంలోని అతిపెద్ద టెలికాం సంస్థగా అవతరించబోతోంది. reliance jio ఇప్పుడు దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యోగులను అపాయింట్ చేసుకోబోతుంది. లక్షల మంది ఉద్యోగులు అవసరమని చెప్పి జియో అధినేత ముఖేష్ Ambani స్వయంగా చెప్పారు. టెన్త్, ఇంటర్, డిగ్రీ చదివిన వారు ఎవరైనా సరే జియో సేల్స్ ఎగ్జిక్యూటివ్ పోస్టులకు అప్లై చేసుకోవాలని చెప్పారు. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు తీసుకుంటున్నారు. జియో అధికారిక వెబ్సైట్లో అప్లై చేస్తే సరిపోతుంది. దరఖాస్తుల స్వీకరణకు చివరి తేదీ మార్చ్ ఒకటి రెండు వేల పదిహేడు అని ముఖేష్ Ambani ప్రకటించారు. అర్హతలను బట్టి ఎంపికైన అభ్యర్థులకు నెలకు ఇరవై ఐదు వేల చొప్పున ఇవ్వనున్నట్లు జియో అధికారులు చెప్పారు. సో ఫ్రెండ్స్, ఆలస్యం చేయకుండా మీరు అర్హులు అనిపిస్తే వెంటనే దరఖాస్తు చేసుకోండి. ఇంకా ఇలాంటి శుభవార్తలు మీకు కావాలంటే మా ఛానల్ని subscribe చేయండి. Thank you.